పాస్టర్స్ ఫెలోషిప్ ఐక్యవేదిక తరపున మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాం. ఐక్యవేదిక ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా డిసెంబర్ మొదటి తారీఖున అద్భుతమైనటువంటి క్రిస్మస్ వేడుకలు మరి గౌరవ అధ్యక్షులు వేముల సత్యం గారి యొక్క ఆధ్వర్యంలో, మరి జిల్లా యొక్క మన సెక్రటరీ గారు రాంబాబు గారి యొక్క అధ్యక్షతన ఘనంగా చేస్తూ ఉన్నాం. ఈసారి కూడా ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటో తారీఖు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నలభై ఐదు కమిటీలు ఉన్నాయి. నలభై ఐదు కమిటీల లీడర్లు కలుపుకొని తర్వాత రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి లీడర్లు ఉన్నారు. ఏఐసిసి అని, ఎన్సిసి అని, ఐక్యవేదిక అని ఖమ్మంలో దగ్గర దగ్గర తొమ్మిది ఫెలోషిప్లు ఉన్నాయి. వాళ్ళందరూ లీడర్లు అందరూ కలుపుకొని ప్రతి ఏటా అద్భుతంగా చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ఘనంగా చేయటానికి మరి ఈ మీడియా ముఖంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి కొవ్వూరు, రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి కొవ్వూరు దగ్గర నుండి చాలా ప్యాషనేట్, చాలా అద్భుతమైనటువంటి ఆత్మాభిషేకం కలిగినటువంటి సహోదరులు మరి రవికుమార్ గారు కొవ్వూరు నుండి ఈ ప్రత్యేకమైన మీటింగ్కి వస్తూ ఉన్నారు. డిసెంబర్ ఒకటో తారీఖు ఉదయం పది గంటలకి అల్లీపురం దైవకృప అల్ మినిస్ట్రీస్ అల్లీపురం ఆశ్రమంలో ఘనంగా ప్రతి ఏటా జరుపుకున్నట్లుగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవటానికి తీర్మానించడమైంది. కనుక మరి మీరందరూ తప్పకుండా ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నటువంటి విషయాన్ని గమనించి ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా అన్ని నియోజకవర్గాలు, మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, బిషప్ లెవెల్లో, ఆర్చ్ బిషప్ లెవెల్లో అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. కనుక తప్పకుండా మీరు మా ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజున కుటుంబంగా కుటుంబంగా సంఘంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రభునామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మన ఖమ్మం జిల్లా పాస్టర్ ఫెలోషిప్ ఐక్య వేదిక నుంచి ఖమ్మం జిల్లాలో ఉన్న సేవకులు, సేవకురాళ్ళు, సువార్థికులు అందరికీ నా నిండు వందనాలు.
డిసెంబర్ ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు పెద్ద ఎత్తున సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేస్తున్నాము. జిల్లా నలుమూల నుంచి దయచేసి సేవకులు అందరూ కూడా పెద్ద ఎత్తున కుటుంబాలతో తరలి తరలి వచ్చి ఆ యొక్క సెమీ క్రిస్మస్ వేడుక అది ఒక్క ప్రాంతాన్ని కాదు, జిల్లాలో ఉన్న సేవకులందరూ మేము ఐక్యతగా ఉన్నాము, మేమందరం ఒకటే, ఒక దేవుని ఆరాధించే సేవకులమని ఈ ప్రపంచానికి తెలియపరచడానికి మీరందరూ డినామినేషన్ భేదాలు ఎంత మాత్రం లేవు. అందుకొరకే ఖమ్మం జిల్లా పాస్టర్ ఫెలోషిప్ ఐక్య వేదిక అని ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఈ సంవత్సరం సెమీ క్రిస్మస్ జరపటం ఐదవసారి కాబట్టి అందరూ రావాలని రవికుమార్ గారు గొప్పగా వర్తమానం అందించే చక్కని వర్తమానం అందించే సేవకులు వారు మన మధ్యలోకి వస్తున్నారు కాబట్టి మనందరం కలుసుకోవాలని నిండు మనసుతో మేము మా జిల్లా అధ్యక్షుడు తిమోతి గారు, రాంబాబు గారు, సెక్రటరీ గారు, రాధాకృష్ణ గారు, ఇక్కడున్న సేవకులందరం కూడా మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.